హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మా రిషికి అయితే చిన్న hair style, simple hair style వేసుకుంటూ నాలుగు మాటలైతే మాట్లాడుకుందామండి. ఓకే చూడండి, నేనైతే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట హెయిర్కి. ముందులో హెయిర్ స్టైల్ వేసే ముందు కొంచెం డ్రైగా అనిపించింది హెయిర్ అయితే. చెప్పే కదండి, టూ టైమ్స్గా టూ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ హెయిర్కి డే బై డే అయినా సరే టూ డేస్కి ఒకసారి అయినా సరే హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం అయితే డైలీ అయితే కొంచెం కొంచెం అయితే అప్లై చేస్తాను అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, మీలో ఎంతమందికి long hair అంటే ఇష్టమైన చెప్పండి. దాదాపు అందరికైతే ఇష్టమే ఉంటుంది long hair అనేది. చాలామందికి అయితే కావాలి నాకు హెయిర్ అని చాలామందికి అయితే ఉంటుంది. అలాగే నా విషయం చెప్పాలంటే అండి, చాలా పిల్లలకైతే విషయంలో long hair ఉండాలి. బట్ కానీ నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది కొన్నిసార్లు అయితే. ఎందుకంటే జాబ్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే కూడా హెయిర్ విషయంలో అయితే కేర్ తీసుకోవాలి కదండి. పిల్లల విషయంలో అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలు వెళ్ళి ఆడుతూ ఉంటారు స్కూల్లో, అటు ఇటు పేలని చెప్పి అవి ఇవి అయితే పడుతూనే ఉంటాయి. మనం క్లీన్ చేయాలి, హెయిర్ కేర్ తీసుకోవాలి, చాలా ఉంటుంది కదండి. అలాగే మా వాళ్ళైతే మార్నింగ్ లేచిన కాంచి అయితే ఇక బిజీ బిజీగానే ఉంటాను నేనైతే మార్నింగ్ అయితే వెళ్ళడానికి. చూడండి, నేనైతే ఇక ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇంకా వాళ్ళకైతే కేర్ హెయిర్ విషయంలో అయితే నేను ఇంకా జెల్లు వేయడం ఆడైతే చాలా టైం పడుతుందండి మార్నింగ్ అయితే. నా విషయంలో అయితే ఇంకా నాకైతే రన్నింగ్ అన్నట్టు ఉంటుంది మార్నింగ్ విషయంలో అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకోవడము, వీళ్ళకి హెయిర్స్ వేయడము అనేది ఒక్కోసారి అయితే నాకు కట్ చేయాలని కూడా అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా అలాగే అనిపిస్తుంది అండి, జాబులు చేసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే. కానీ పిల్లలకైతే long hair ఉండడం చాలా అందంగా అనిపిస్తారు కదండి పిల్లలైతే. చూడండి, ఈరోజు అయితే నేను టూ హెయిర్ టూ రెండు జడలు అయితే వేస్తున్నాను అనమాట. నీట్గా ఉంటాయి కదా పిల్లలకి అని చెప్పి పైకి పెట్టేసేసి. అలాగే మీ పిల్లలకి long hair ఉంటే మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారనేది నాకు కామెంట్ చేయండి. నేను ఎప్పటికప్పుడైతే టిప్స్ అయితే మీకు చెప్తా ఉన్నాను, ఇలా తీసుకోండి, ఇలా కేర్ తీసుకోండి అని చెప్పి. మీరు కూడా నాకు ఏమన్నా సలహా ఇవ్వాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఇలా చేయండి సిస్టర్ అని చెప్పి. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా అయితే పైనుంచి చేసుకుంటూ వస్తున్నమాట హెయిర్ స్టైలు సింపుల్గా. కానీ పిల్లలకైతే long hair ఉండడం చాలా అందంగా అనిపిస్తుంది కదండి. ఆడపిల్లలకి జుట్టే అందం అంటారు నిజంగా. ఈ సమ్మర్కి అయితే ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే స్వెట్టింగ్ అది వచ్చేస్తుంది హెడ్లో. కంపల్సరీ టూ త్రీ టైమ్స్ అయితే హెడ్ బాత్ చేపియాలన్నమాట పిల్లలకి, అప్పుడే నీట్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా కాకుండా ఉంటుంది. నేనైతే ఇక మా ఎప్పుడు సండే దొరికినా కూడా వీళ్ళకైతే కేర్ తీసుకుందామని చూస్తాను, ఏదైనా ప్యాక్ చేసి నీట్గా పెడదామని చెప్పి హెయిర్కి అయితే. నాకు హాలిడే దొరికితే వీళ్ళ హెయిర్ గురించి ఎక్కువ ఉంటుందండి. చూడండి, ఇక్కడ పైనుంచి అయితే ఇట్లా వేసుకుంటూ వస్తున్నాను.
ఇంకా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనది సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. చూడండి, ఒక హెయిర్ అయితే అయిపోయింది, మొత్తం ఇలా అయితే అల్లుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చూడండి ఇంకొక సైడ్ అయితే వేస్తున్నాను. రిషి అయితే రిషి బిజీలో బిజీగా ఉందన్నమాట ట్యాబ్ చూసుకుంటూ. ఇలా ఉంటుందండి నా హెయిర్ విషయంలో అయితే. పిల్లలకి నేను వాళ్ళకి అన్నీ హెయిర్ స్టైల్ వేసుకుంటూ వాళ్ళే దొరికితే ఏం ప్యాక్ వేద్దామా అని అయితే ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. మా హాలిడేస్ కూడా ఇట్లాగే అయిపోతాయి వాళ్ళ గురించి, హెయిర్ గురించి, వీటి గురించి అయితే. నాకైతే మనం long hair కావాలన్నప్పుడు నేను చెప్తున్నాను కదండి, కేర్ కూడా అంతే తీసుకోవాలన్నమాట. అలాగే ఫుడ్ విషయంలో కూడా చెప్పా కదండి, ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలి. ఆకుకూరలు కానీ లీవ్స్ ఎక్కువ ఉన్నవి తీసుకోవాలన్నమాట. అలాగే కర్రీ లీవ్స్ కూడా ఎక్కువ తినాలండి. కరివేపాకు ఎక్కువ తిని చాలా మంచిది. నేనైతే పిల్లలకి చాలా బాగా పెడతాను, మా వాళ్ళైతే తింటారు, మంచిగా తింటారు. అలాగే నేను పౌడర్ కూడా చేసి పెడతాను. ఒకసారి మనకి వీడియోలో కూడా చెప్పాను అనమాట ఎలా చేసుకోవాలి ఏంది ప్రిపరేషన్ అనేది. ఫుడ్ విషయంలో కూడా చాలా మంచిదండి. బాదం కానీ జీడిపప్పు అలాంటివి కూడా డ్రై ఫ్రూట్స్ తినడం కూడా చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. హెయిర్కి చాలా గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ ఉంటాయి కదండి మంచిగా. ఓన్లీ మనం చెప్తున్నా కదా ప్యాక్స్ అవి వేస్తే కదండి, ఫుడ్ విషయంలో కూడా మంచిగా తీసుకోవాలి పిల్లలు. చూడండి మన హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. టూ సైడ్స్ అయితే ఇలా పైనుంచి అయితే ఇలా వేసాను సింపుల్గా, మంచిగా అనిపిస్తుంది కదండి. నేనైతే చిన్నప్పుడు నేను ఇలాగైతే మా మమ్మీ కూడా ఇట్లాగే వేసేది అనమాట. హెయిర్ అనేది ఇట్లా పైకి పెట్టేసేసి మంచిగా నీట్గా అల్లి ఇలా పెట్టేది అనమాట. అవైతే గుర్తొస్తాయి నాకైతే. మీరు చిన్నప్పుడు ఇలాగే వేసుకునే వాళ్ళు అనేది నాకు కామెంట్ చేయండి. రెండు జడలు వేసుకొని ఇట్లా మంచిగా ఇలా పైకి పెట్టుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది కదండి, మనకు కూడా రిలాక్స్డ్గా అనిపిస్తుంది, చిరాకు లేకుండా. చిన్నప్పుడైతే మా పిల్లలకైతే ఫస్ట్ ఇవే వేసేదాన్ని అండి. ఎక్కువ అయితే పిల్లలకి పైకి అయితే పెట్టేసేదాన్ని. సమ్మర్ వచ్చిందంటే హెయిర్ అనేది చాలా పైకి ఇట్లా పెట్టేసేదాన్ని, చాలా క్యూట్గా అనిపిస్తారు పిల్లలు కూడా. ఫైనల్గా అయితే ఇదండి హెయిర్ స్టైల్ అయితే. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళు కూడా ఇట్లా ఫోల్డ్ చేసి పైకి పెట్టేసండి పెట్టేసుకోవడం వల్ల చిట్లిపోదు, మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. హెయిర్ కూడా పిల్లలకు కూడా మనకి చిరాకు లేకుండా అనిపిస్తుంది. ఓకే, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను హెయిర్ స్టైల్ అయితే. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మీరు హెయిర్ గురించి నాకు ఏమైనా టిప్స్ చెప్పాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి లైక్ చేయండి. Thank you for watching అండి.